Hi friends, welcome to Nagaraju G.N channel. April 28వ తారీఖు పత్తికొండ మార్కెట్లో అయితే ఎద్దులు అయితే ధరలు అయినాయి చూడండి, ఏ విధంగా అయితే ఉన్నాయి. అన్న, ఎంతకైనావి? ఎంతకైనావి? 162? చూద్దాం మళ్ళీ గెలలు ఏ విధంగా అయితే వెళ్తాయి అనేది. 1,62,000కి అయితే ధరలు అయినాయంట. అన్న, ఏ ఊరన్నా మీది? అన్న, ఛాయాపురం. ఎక్కడది? ఆహా. ఛాయాపురం రైతులు అయితే కొన్నారు. చూద్దాము గెలలు ఏ విధంగా అయితే వెళ్తాయి అనేది. చూడండి, ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో, పెద్ద సైజులో అయితే ఉన్నాయి. వ్యాపారస్తులు వచ్చి పేపర్లు అన్న ఉంది. అన్న, ఎంతకు పోయినావు అన్న?
160 పోయినా.
162? 62? ఏ ఊరు నుంచి వచ్చినారు? ఏ ఊరు మీది? పేపర్ల పేరు?
అంకాలప్ప.
అంకాలప్ప. నెంబర్ చెప్పను?
నంబర్ కొత్త సిమ్ తెచ్చుకున్నాం.
కొత్త సిమ్, రైట్ అన్న. కార్లు ఎన్ని కార్లు వచ్చినావన్న మీవి?
మాకు మొత్తం ఆరు గాన్లు.
ఆరు గంటలు. ఇప్పుడు ఎన్ని పోయినాయి?
మూడు గాన్లు పోయినాయి.
మూడు గంటలు పోయినాయి. ఇది ఎన్నో కాడి ఇది?
ఇది నాలుగో కాడి.
నాలుగో కాడి, రైట్. గుంటకైతే కడతారు, చూద్దాము ఏ విధంగా వెళ్తే వెళ్తాయి. చూడండి ఏ విధంగా అయితే వెళ్తున్నాయి ఎద్దులు.
మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను.